ఈరోజు విడుదలైన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ఫలితాల్లో మా నారాయణ విద్యార్థులు, సూర్యాపేట బ్రాంచ్కి సంబంధించిన విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. మెరుగైన ఫలితాలు సాధించారు. అత్యధికంగా ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై మార్కులు తల్లాడ అక్షయ్ మరియు రిషిత ఇద్దరు విద్యార్థులు సాధించారు. ఐదు వందల డెబ్బై తొమ్మిది, ఐదు వందల డెబ్బై మూడు, ఐదు వందల డెబ్బై ఒకటి, ఐదు వందల డెబ్బైకి పైగా ఆరుగురు విద్యార్థులు, ఐదు వందల అరవైకి పైగా పద్నాలుగు మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ఇరవై ఒక్క మంది విద్యార్థులు, ఐదు వందల ముప్పైకి పైగా నలభై ఒక్క మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా మ- పరీక్ష రాసిన అరవై నాలుగు మందిలో ఐదు వందలకు పైగా యాభై ఆరు మంది విద్యార్థులు ఐదు వందల పైగా మార్కులు సాధించడం ఇక్కడ మేము అభినందించని అంశం. అంటే ఒక టాప్ స్కోరరు, ఏదో ర్యాంకులు అవి కాదు, అట్లా కూడా ఐదు వందల ఎనభై మార్కులు సాధించడం, టోటల్ రాసిన అరవై నాలుగు మందిలో అత్యధిక స్కోర్ చెప్పడమే కాదు, అత్యల్పంగా నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు వచ్చినాయి. యావరేజ్గా అంటే సగటు ఐదు వందల ముప్పై ఐదు మార్కులు వచ్చింది. ఇది మన సూర్యాపేట బ్రాంచ్ నుంచే. ఏ బ్రాంచ్ ఫలితాలు ఇక్కడ చెప్పట్లేదు, కేవలం సూర్యాపేట బ్రాంచ్ ఫలితాలే నేను తెలియజేసిన. సబ్జెక్ట్ యావరేజ్లైనా ఏ పరంగా చూసుకున్నా వంద శాతం పాస్ పర్సంటేజ్తో మెరుగైన ఫలితాలు సాధించారు. దీనికి కృషి చేసిన మా పాఠశాల principal, vice principal, academic team, subject teachers, non academic team, ముఖ్యంగా మా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల కృషికి అభినందనీయం. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంతేకాకుండా నారాయణ పాఠశాల అంటే care of address I I T or NEET. మేము ఆ దిశగా ప్రయాణం చేస్తాము. కేవలం కొద్ది సమయం మాత్రమే కేటాయించిన ఇంత ఇటువంటి ఫలితాలు సాధించడం మేము ఎంతో హర్షదాయకం. Thank you అండి ఎవరు.